భారత్ ఆఫ్ఘనిస్తాన్ బంధం బలపడింది. ఇప్పుడైతే స్నేహం చిగురించింది. ఇంతకుముందు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంతో మంచిగానే ఉండేవాళ్ళు. కాకపోతే 2021లో తాలిబన్లు ఆ ప్రభుత్వాన్ని కూల్చేసి వీళ్ళు స్వాధీనం చేసుకుని ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు మొత్తం తాలిబన్లు. ఇంతకుముందు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అని మనం అంగీకరించాం, మన ఎంబసీ కూడా అక్కడ ఉంది. 2021లో తాలిబన్లు స్వాధీనం చేసుకున్న తర్వాత మన ఎంబసీని కూడా మూసేశాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ దేశ విదేశాంగ మంత్రి ముత్తకే అయితే భారత్లో పర్యటించడం, జయశంకర్ గారిని కలవడం జరిగింది. ఇప్పుడు మనం మరికొన్ని వాణిజ్య సంబంధాలు అయితే నిలుపుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో దౌత్య సంబంధాలు మెరుగవుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ మన ఎంబసీని కూడా తెరిచే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏమంటున్నారంటే ఆఫ్ఘనిస్తాన్లో ఆడవాళ్ళకి స్వేచ్ఛ లేదు, ఆడవాళ్ళని హింసించేటటువంటి దేశంతో మనం స్నేహం చేస్తున్నాం. మనమే కదా ఇప్పటి వరకు ఆడవాళ్ళని ఎంతో పవిత్రంగా చూసాం, మరి మన దేశం ఆ దేశంతో ఎలా స్నేహం చేస్తుంది అనే విధంగా కొంతమంది విమర్శిస్తున్నారు భారతదేశంలో కూడా. కానీ అంతర్జాతీయ సంబంధాలు అలా ఉండవు. ప్రపంచ రాజకీయాల్లోనైనా, దేశ రాజకీయాల్లోనైనా, రాష్ట్ర రాజకీయాల్లోనైనా, అంతెందుకు పంచాయతీ రాజకీయాల్లోనైనా శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు అంటూ ఉండరు. మనం గ్లోబలైజేషన్లో ఉన్నాం ఇప్పుడు. ఇందులో ఎప్పుడు ఏ విధంగా మారుతుందో తెలియదు. మొన్నటి వరకు మనకి అమెరికా స్నేహంగా ఉండేది, చైనా శత్రువుగా ఉండేది. మరి ఇప్పుడు చైనా దగ్గర అయింది, అమెరికా దూరం అవుతుంది. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలే, మనమేం కావాలని కాలు దువ్వలేదు కయ్యానికి. పాకిస్తాన్తో కూడా శత్రుత్వం పెట్టుకోవడం మనకు అలవాటు లేదు, కానీ వాళ్ళు తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల మనకు నచ్చడం లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్కి మనకి ఇప్పుడంటే పక్కన పెట్టండి, కానీ బంగ్లాదేశ్కి మనకి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్కి మనకి ఎందుకు లేవు అంటే ఇక్కడ ఉన్నటువంటి విదేశాంగ విధానం అక్కడ ఉన్నటువంటి విదేశాంగ విధానం బట్టే ఉంటుంది. పాకిస్తాన్ లాంటి దేశాన్ని కట్టడి చేయాలంటే ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాన్ని మనం దగ్గర పెట్టుకోవాలి తప్పదు. ఇక్కడ మనకి వాళ్ళ అంతర్గత సమస్యలు అనవసరం మనకి, అలాగే మన అంతర్గత సమస్యలు వాళ్ళకి అనవసరం. మనం ఏం చేస్తున్నాం అనేది అనవసరం. మనకు ఒకవేళ ఇస్లాం ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళకి అనవసరం, అందులో వాళ్ళకి ఎటువంటి తలదూర్చడానికి లేదు. అలాగే ఇప్పుడు మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు కదంటే ఇప్పుడు మనం అంతర్జాతీయంగా మనం స్పందించాలి, మానవతా దృక్పథంతో స్పందించాలి, కానీ దౌత్యపరంగా స్పందించకూడదు. దౌత్యపరంగా స్పందిస్తే తగువులు అవుతాయి. కాబట్టి అదంతా మనకు అనవసరం. పాకిస్తాన్ లాంటి దేశాన్ని మనం కట్టడి చేయాలంతే. ఈరోజు పాకిస్తాను సౌదీ అరేబియాతోనూ లేకపోతే అమెరికాతోనూ స్నేహం చేస్తుంది. అది ఎలాంటి స్నేహం మనకు అనవసరం, కానీ ఎంతో కొంత మనకి ఇబ్బందికరమే కదా. అది మనకి ఇబ్బందికరమైనప్పుడు ఈరోజు ఆఫ్ఘనిస్తాన్తో మనం స్నేహం చేస్తున్నామంటే పాకిస్తాన్కి ఎంత మండుతుంది, అది కూడా ఆలోచించుకోవాలి.